Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున భారతదేశం మొత్తం దేశ సైనికుల గురించి కొనియాడుతుంది, దేశ సైనికులకి సెల్యూట్ చెప్తుంది, దేశ సైనికులని గొప్పగా పొగుడుతుంది, వారిని ఎనలేని అభిమానం చూపిస్తున్నారు వాళ్ళ మీద దేశంలో ఉన్న ప్రజలందరూ. కానీ కొన్ని బాధపడే సంఘటనలు కూడా ఈరోజు సోషల్ మీడియాలో సైనికులు పోస్ట్ చేస్తున్నారు. నిజంగా వాస్తవం కూడా అది. కేవలం యుద్ధం వచ్చినప్పుడు మాత్రమే సైనికుల గొప్పతనాన్ని గుర్తిస్తున్నటువంటి మా భారతదేశంలో అదే సైనికులు పడుతున్న బాధలు వాళ్ళు ఈ రోజున సోషల్ మీడియాలో వివరిస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. చాలా సంఘటనలు, కొంతమంది సైనికులు అయితే మా భూములు మా ఆస్తులు ఆక్రమించారని చెప్పేసి ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కొంతమంది సైనికులు రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు కనీసం మాకు సీటు కూడా ఇవ్వని పరిస్థితి ఈ రోజున భారతదేశ ప్రజలకు ఉందని చెప్పేసి ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మరి ఒక సైనికుడైతే పాపం ట్రైన్లో నిద్ర వచ్చేసి ప్లాట్ఫారం మీద పడుకుంటే పౌరులు మొత్తం సీట్లలో హాయిగా నిద్రపోతున్న సంఘటన ఈరోజు చూపించారు. ఇలాంటి దౌర్భాగ్యమైన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం.
జనం బిళ్ళలు సర్దున్నారు చూడు, ఆ గోడ కింద వాచి పెట్టే గోడ మీద మిషన్ మీద
దయచేసి నేను ఒకటే వేడుకుంటున్నాను దేశ ప్రజలందరికీ, జై జవాన్ జై కిసాన్ అనే నినాదం దేశానికి ముఖ్యం.
జనం బిళ్ళలు సర్ది పొద్దున్న తీసుకొని బండిలో పెట్టుకున్నారు, లేరు.
కానీ ఆ నినాదాన్ని గౌరవపరిచే పరిస్థితులు ఈ రోజున భారతదేశ ప్రజలైతే లేరు.
ఇవ్వాలా పడుకోండి పిల్లలు. తలపంతో మిషన్ మీద ఉన్నాయి చూడండి.
దేశానికి కష్టం వచ్చినప్పుడు, దేశానికి బాధ వచ్చినప్పుడే సైనికులను గుర్తించడం కాదు, సైనికుడు అనేవాడు ప్రతిరోజు ప్రతి నిత్యం బోర్డర్లో కాపు కాస్తేనే మీరు ఇక్కడ క్షేమంగా ఉంటారు.
వాడు ఏమన్నా బొమ్మ తెచ్చుకోండి.
అది గుర్తుంచుకొని సైనికులందరికీ ప్రతిరోజు ప్రతి నిత్యం వాళ్ళు ఎక్కడ కనిపించినా వాళ్ళ అవసరాలకు కానీ వాళ్ళ గౌరవాన్ని కానీ కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉందని తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.